అందరికీ నమస్కారం మిత్రులారా. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి కృష్ణ భగవానుడు దేవకి వసుదేవుడులకు 8వ సంతానంగా జన్మించాడు. కాబట్టి ఆ దినాన్న మనము శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటున్నాము. ఆ వృత్తాంతం ఏమిటి అనేది ఒకసారి మనము మాట్లాడుకుందాం. రాక్షసుల రాజు అయిన కంసుడు తన చెల్లెలైనటువంటి దేవకి అంటే అమితమైన ప్రేమ. తనని ఇంకో రాజు అయిన వసుదేవుడికిచ్చి వివాహం జరిపించి అంగరంగ వైభవంగా వివాహం జరిపించి ఊరేగింపుగా తీసుకువస్తుండగా ఆకాశవాణి అయినటువంటి ఓ కంసరాజా, నీ చెల్లెలి వివాహము అంగరంగ వైభవంగా జరిపించి ఊరేగిస్తున్నావు, కానీ నీ బిడ్డకు జన్మించే 8వ సంతానము నిన్ను మృత్యు రూపంలో దూసుకు వస్తుంది అని హెచ్చరిస్తుంది. హెచ్చరించి మాయమైపోతుంది. నా చెల్లెలకు పుట్టే 8వ సంతానం కదా నన్ను సంహరించేది, ఇప్పుడే నా చెల్లెల్ని సంహరిస్తే ఇదంతా కథ ఉండదు కదా అని చెప్పి కత్తి తీసుకొని తన చెల్లి అయినటువంటి దేవకిని నరకేయబోతాడు. అప్పుడు దేవకి భర్త అయినటువంటి వసుదేవుడు, కంసా, నీ చెల్లెలకి పుట్టే 8వ సంతానం కదా నేను సంవరించేది, మాకు పుట్టే ప్రతి బిడ్డను కూడా పుట్టినట్టు పుట్టినట్టే నువ్వు చంపుకో, అంతేగాని అమాయకురాలైనటువంటి నీ చెల్లెల్ని, నా భార్యను హతమార్చకు అని చెప్పి ప్రాధేయపడతాడు. సరే అని చెప్పి దానికి ఒప్పుకొని ఇద్దరిని తీసుకొచ్చి కారాగారంలో బంధిస్తాడు. కారాగారంలో బంధించినప్పటికీ మొదటగా ఒక ఆడపిల్ల జన్మిస్తుంది. భటులు ఆ సమాచారాన్ని కంసునికి చేరవేరుస్తారు. కంసానికి 8వ బిడ్డతో కదా ప్రమాదము, ఈ బిడ్డని సంవరించకు అని చెప్పి ఎంత ప్రాధేయపడ్డా వినకుండా కాళ్ళు పట్టుకొని బండగొట్టి చంపేస్తాడు. ఇలా పుట్టిన ప్రతి బిడ్డల్ని ఇలా సంవరించుకుంటూ పోతూ ఉంటే చివరగా 8వ బిడ్డ జన్మించే సమయం ఆసనమవుతుంది. ఆ సమయానికి భగవంతుడు కృష్ణ పరమాత్ముడు జన్మిస్తాడు. జన్మించి గద చక్రం ఆ అవతారంతో వసుదేవుడికి దేవకికి దర్శనమిచ్చి వసుదేవుడి సంఖ్యలు అవంతకవే తెగిపోతాయి. బయట కాపలాగా ఉన్న భటులు మూర్ఛపోతారు. పసి బాలులాగా ఉన్నటువంటి కృష్ణుణ్ణి ఎత్తుకొని కారాగారం నుంచి బయటికి వస్తాడు. బయటికి వచ్చి రేపల్లెకి బయలుదేరతాడు. ఆయనకు తెలియకుండానే, ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియదు ఆయనకు. రేపల్లెకి బయలుదేరతాడు. దారిలో యమునా నది, ఉధృతంగా ప్రవహిస్తున్న యమునా నది అడ్డం వస్తుంది. అడ్డం వచ్చినప్పటికీ దారిస్తుంది వసుదేవుడికి. మొత్తం మీద రేపల్లెకి చేరుకుంటాడు. రేపల్లెలో నందుని భార్య అయినటువంటి యశోదాదేవి పండంటి ఆడపిల్లకు, ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఆ స్థానంలో కృష్ణుని ఉంచి ఆ పాపనెత్తుకొని మళ్ళీ యథాస్థానానికి కారాగారానికి చేరుకుంటాడు వసుదేవుడు. మళ్ళీ ఎప్పటిలాగే భటులకు మేల్క వస్తుంది. మళ్ళీ ఎప్పట్లాగే వసుదేవుడికి సంఖ్యలు మళ్ళీ ఎప్పట్లాగే ఉంటాయి. మళ్ళీ ఎప్పట్లాగే భటులు సమాచారాన్ని కంసుని చేరవేరుస్తారు. కంసుడు ఎప్పట్లాగే వస్తాడు చంపేద్దామని. ఎప్పట్లాగే వచ్చి పాపను చేతిలోకి తీసుకుంటాడు. వాళ్ళు ఎప్పట్లాగే అదే ప్రాధేయపడతారు, వద్దు రాజా వద్దు అని. ఈనాడు చంపేయబోతుంటే చేతి నుంచి పిసికిపోయి, నీ మృత్యువు నేను కాదు, నీ మృత్యువు ఆల్రెడీ వేరే చోట ఉన్నదని చెప్పి మాయమైపోతుంది. ఇది నేను కృష్ణుని జన్మకు సంబంధించి ఒక కథ అన్నమాట. భగవద్గీత.